హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికి గుడ్ మార్నింగ్. ఓయ్ ఓయ్ చేసే ఓయ్ హలో ఓయ్ లై ఓయ్ ఓయ్.
ఇంత పొద్దున్నే లేపినావు.
టైం చూడు. వద్దన్న.
7 కాదు.
ఓయ్ అయ్యా. లే లే, టైం చూడు. ఏడైందిరా టైము?
ఈరోజు స్కూల్ కూడా లేదు పాప.
లేకపోతే
రోజు వారానికి 5 గంటలు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం చూడండి, 7 అయింది. వాతావరణం కూల్గా ఉంది, చలి చలిగా. మబ్బు పట్టింది కానీ వర్షం అయితే రాలేదు. కానీ సో వాతావరణం వచ్చి చల్లగా, క్లైమేట్ చలి చలిగా అయితే ఉందన్నమాట. హాయ్, మళ్ళీ పనుకుంటారా అందరు ఇల్లు? మనం ఇప్పుడు టీ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మేము డికాషన్ పెట్టి తర్వాత పాలు పోస్తాం ఎప్పుడైనా. పాలు ఇగో ఇది వచ్చి సోన్ పాపిడి ఇలాగనే వదిలేస్తున్నాము. ఏంది ఇది? దోశ మావా?
దోశ మావా కాదు, దోశ మావ.
దోశ మావ. సో ఈరోజు ఇంకా మనకి దోశలు చట్నీ అయితే చేయబోతుంది.
దోశ అంగట్లో పిండి తెచ్చుకుంటే నాకు దోశలే రావు.
అది ఎందుకు తెచ్చిన?
చూస్తా, ఒక దోశ తెస్తే వస్తే అట్ట, లేదంటే ఇడ్లీ చేసుకోండి.
ఇది అంగట్లో పిండి అనమాట. రాత్రి తీసుకొచ్చినాము 2 ప్యాకెట్లు. ప్యాకెట్ ఎంత? 15 రూపాయలు. డికాషన్ బాగా మరిగినాయి. ఇప్పుడు దీంట్లో పాలు అయితే పోయాలి. చలి చలిగా ఉంది. అంతే. టీ అయితే పెట్టడం అయితే అయిపోయింది. ఇంక తాగుదాం తర్వాత. ఏంది ఏంది?
టింగ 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 అని అంటే అదే పెట్టి అట్నే ఏంది అట్నే
హాయ్. టీ అయితే మరుగుతున్నాయి అనమాట. పక్కన వెయిటింగ్ చేస్తున్నాం. బయట చలిగా ఉంది, వాతావరణం కూల్గా ఉంది. ఇంకా టీ తాగిన తర్వాత చలి చలిగా ఉంది.
చలిగాలి
టీ తాగిన తర్వాత రేపు ఇంకా దోశలు అయితే వస్తుంది.
ఏమిటే ఎవరన్నారా?
తర్వాత కాసేపు ఉన్నాగా ఆ దోశలు అంగట్లో తీసుకుని మావా అది వస్తుందో రాదా కూడా తెలియదు, చూద్దాం, చూపిస్తా చూడండి. అంతేనా?
అంతే.
గుడ్ మార్నింగ్ చెప్పు.
హాయ్ అండి అందరికీ, good morning, good morning, good morning. అంతే.
అంతే. అయితే ఇంకా మనం ఇప్పుడైతే ఇంకా టీ అయితే రెడీ అయినాక తాగుదాం. మనం అయితే వెళ్ళిపోదాం. ఇంకా అయినాయా? సో టీ అయితే అయినాయి. మనమైతే వేసిన దశలో.
చేస్తున్నా పిండి.
సో ఇప్పుడు మనకి రాలే సరిగా.
అంగట్లో పిండి తెచ్చుకుంటేనే నాకు కుదరదు.
అయ్యో దోశ అయ్యి. సో మనకైతే దోశ రెడీ అయింది. ఇప్పుడు నేనైతే ఇంకా తినేసి ఇడ్లీ అయినాయా?
ఇడ్లీ పెట్టిన. పెట్టిన. ఇడ్లీ బాగా వస్తాయి.
ఇడ్లీ బాగుంది బాగా. సో మనం గబగబ తినేస్తాం. బ్రెడ్డా బన్ను టీ చూడు పని వచ్చినానే టీ బన్ను
బన్ను. లేకపోతే తాగవా?
రోజు పని నుంచి వస్తావు, టీ పెడుతుంది, తాగుతుంది.
బన్ను. సో హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా? మీరేం తింటారా? బిస్కెటా వాడు?
పాలు పెట్టుకుని దాంట్లో చక్కెర పాలు పెట్టుకున్నా నేను. పాలు పెట్టుకుని మిల్క్ బిస్కెట్ది అద్దుకుని తింటా ఉన్నా.
అమ్మేం చేస్తున్నా?
మా నువ్వు ఇప్పుడేం చేస్తున్నావు?
అవ్వకు డికాషన్.
అవ్వకి
డికాషన్.
డికాషనా? నేను దా టీయా.
తాగుతా, నేను పోసుకున్నా. తాగాక ఎంతలోకి తాగదు.
హాయ్ చెప్పమ్మా, అది మర్చిపోయినట్టు.
మర్చిపోలేదు లేరా. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. టైం అయితే సాయంత్రం 6 అయిపోయిందనమాట. క్లైమేట్ కూడా చల్లగా ఉంది కాబట్టి మేము అప్పుడప్పుడు పాలు ఇంట్లో పాల ప్యాకెట్ ఉంటే ఇంకా టీ పెట్టుకొని అయితే తాగుతాము. ఇప్పుడైతే బుజ్జి పని నుంచి వచ్చిండు, దగ్గరికి పెట్టుకో ఒకటి జరిపి వెనక్కి. బుజ్జి అయితే పని నుంచి వచ్చిండు, ఇంక టీ పెట్టించి నేను కూడా కొంచెం టీ అయితే పెట్టిన.
ఇంకా మా అత్త అయితే ఇంకా నిద్రపోతుంది. లేచి డికాషన్ అయితే పెట్టిస్తాం. మా అత్త టీ తాగదు కాబట్టి డికాషన్ తాగుతుంది. ఇంకా పని నుంచి వస్తా పిల్లలకైతే బిస్కెట్ ఇంకా బన్ను ప్యాకెట్లు అయితే ఏమి తాగదు.
అవ్వ పాలు తాగదు. పాలుకుండే ఎన్న ఉండే ఏం తిన్నది కదా అవ్వ.
పాలు వాసనే, పాలే ఎట్లేదులే, పాలు వాసనే నచ్చదు అనమాట. అందుకనేది పాలతో చేసిన ఏదైనా పాలు, నెయ్యి, పెరుగు, టీ, పాలు కవులు అవన్నీ ఏం తిన్ననమాట. టీ తాగాలనుకున్నప్పుడు
పాలు కోలేమో వచ్చి పాలు ఉంటాయి, మళ్ళీ జాంగ్రీలు వచ్చి ఎన్న ఉంటుంది,
ఎన్న నెయ్యి
నెయ్యి ఉంటుంది. పిల్ల వచ్చిందంటే
అందుకని చెప్పి ఇంకా డికాషన్ అయితే పెట్టిస్తున్నాం.
యాంద్రా నువ్వు పిల్లి వచ్చి పోతుందా?
వాడు పోయినా నీళ్ళు పోసుకోరు.
ఎటు పోయినాడు? ఏడాడు?
వంట ఇదిగో.
పాపా నేను తినేది, మీరు తినేది నేను తీసిందా? 2 4 4 ఉన్నాయని ఇక్కడ రెండు రెండు తీసుకున్నాను.